Welcome to Prananya Education Channel. మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం అండి. ఈరోజు ఏపీపీఎస్సికి సంబంధించిన, అంటే డిప్యూటీ DEOకు సంబంధించిన ప్రిలిమ్స్ ఎగ్జామ్ యొక్క రెస్పాన్స్ షీట్స్ అనేవి విడుదల కావడం జరిగింది అండి. ముందుగా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. రైట్, ఈ రెస్పాన్స్ షీట్స్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో చూద్దామండి. మనం ఏపీపీఎస్సి వెబ్సైట్ ఓపెన్ చేయగానే మీ అందరికీ ఇక్కడ కనపడతా ఉన్నాయి. లాస్ట్లో చూడండి, బ్లూ కలర్లో వ్యూ రెస్పాన్స్ షీట్ అని కనపడతా ఉంది చూడండి. ఈ స్క్రీన్ మీద ఇక్కడ మీకు బ్లూ కలర్ పైన లాస్ట్లో మొత్తం 4 బాక్సులు, కింద ఒక 4 బాక్సులు ఉన్నాయి. లాస్ట్ బాక్స్లో వ్యూ రెస్పాన్స్ షీట్ అనే ఒక దాని మీద మనం క్లిక్ చేయాలి. ఇలా క్లిక్ చేయగానే మీకు ఒక వెబ్సైట్ ఓపెన్ అవుతుందండి. అక్కడ మీకు కనపడతా ఉంటుంది, మీరు ముందుగా లాగిన్ అవ్వండి అని చూపిస్తూ ఉంటుంది. ఈ లాగిన్ అవ్వండి అనే దాని మీద ఓకే అని దాన్ని క్లిక్ చేయండి. ఓకే అని క్లిక్ చేయగానే మీ అందరికీ new user login registration కనపడతా ఉంది. ఒకవేళ ఆల్రెడీ మనం డిప్యూటీ DO అందరూ రాసిన వాళ్ళే కాబట్టి వాళ్ళందరికీ లాగిన్ ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఎగ్జిస్టింగ్ యూజర్ అని ఉంది కదా, ఎగ్జిస్టింగ్ యూజర్ అనే దాని మీద క్లిక్ చేయండి. ఎగ్జిస్టింగ్ యూజర్ అనే దాని మీద క్లిక్ చేయగానే మన యొక్క OTPR ID, ఆ యూజర్ ఐడి అడుగుతూ ఉంటుంది. అలాగే పాస్వర్డ్ అందరు పెట్టుకుని ఉంటారు కాబట్టి ఆ పాస్వర్డ్ క్లిక్ చేయాలి. అలాగే క్యాప్చర్ క్లిక్ చేసి లాగిన్ అనగానే క్లిక్ చేయగానే మీ యొక్క డీటెయిల్స్ వచ్చి లాస్ట్లో వ్యూ రెస్పాన్స్ షీట్ అనే దాని మీద కనపడతా ఉంటుంది. రైట్, ఇక్కడ మీ అందరికీ కనపడతా ఉంది. లాగిన్ అని క్లిక్ చేయగానే మీకు మీ యొక్క డీటెయిల్స్ వస్తాయి. ఆ డీటెయిల్స్ వచ్చిన తర్వాత లాస్ట్లో వ్యూ రెస్పాన్స్ షీట్ అని ఉంటుంది. దాన్ని మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు లేదా ప్రింట్ తీసుకోవచ్చు. సో ప్రింట్ తీసుకున్న తర్వాత మీరు మార్కుల్ని ఏ విధంగా చూడాలో కూడా నేను చూపిస్తా చూడండి. మార్కుల్ని కూడా మనం చూడొచ్చు. రైట్, మీరు ప్రింట్ తీసుకున్న తర్వాత ఈ విధంగా ఒక పేపర్ వస్తుంది. ఏ విధంగా చూడాలంటే ఇక్కడ మీ అందరికీ సెకండ్ క్వశ్చన్ కనపడతా ఉందండి. ఈ రెండవ క్వశ్చన్కి సరి అయిన సమాధానం ఏంది అంటే గ్రీన్ కలర్లో కనపడుతున్న option 3 is right answer. So correct సమాధానం 3, కానీ మనం చూజ్ చేసుకున్న ఆప్షన్ ఇక్కడ చివరిలో బాక్స్లో ఇచ్చారు చూడండి, chosen option 1 అని ఇచ్చారు. సో మనం 1 అని పెట్టాం దానికి ఆన్సర్, కానీ కరెక్ట్ సమాధానం ఏంటి 3. కాబట్టి ఇలా 3 పెట్టాం కాబట్టి 3 కరెక్ట్, కానీ పెట్టింది 1 కాబట్టి తప్పిది. సో వీటికి మనం నెగిటివ్ మార్క్స్ వేసుకోవాలి. ఒకవేళ రైట్ అయిందనుకోండి, రైట్ అయిన దానికి రైట్ కనుక చెప్పగానే చెప్పబోతుంది. ఉదాహరణ చూడండి, ఇది ఒకటో ప్రశ్న చూడండి. ఇక్కడ ఒకటో ప్రశ్న మీ అందరికీ కనపడతా ఉంది. ఈ ఒకటో ప్రశ్నకి సమాధానం 4, పెట్టిన ఆప్షన్ కూడా 4. సో దీనికి మీద రైట్ వేసుకోవాలి. అలాగే రెండో ప్రశ్నకి మనం ఆన్సర్ ఏం చేశారంటే ఆప్షన్ ఏమో 3, కరెక్ట్ పెట్టిన ఆప్షన్ మాత్రం 1, కరెక్ట్ ఆన్సర్ మాత్రం 3. సో ఇది తప్పు వేసుకోవాలి. ఇలా విధంగా మనం మొత్తం 150 ప్రశ్నలు చూసుకొని మనకి ఎన్ని మార్కులు వచ్చాయో ఆన్సర్ చేసి మీరు కామెంట్ బాక్స్లో పెట్టండి. మ్యాక్సిమం కట్ ఆఫ్ ఎంత ఉండొచ్చు అనే దాని గురించి కూడా మనం ఒక పోల్ మనం తీసుకుంటూ ఉన్నాం. సో కాబట్టి డిప్యూటీ DEOకు సంబంధించిన మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేపిస్తుంది. తప్పనిసరిగా మీరు క్వాలిఫై అవుతారని ఆశిస్తూ thank you for watching.